పండగ అందరూ బాగా చేసుకున్నారండి. క్రాకర్స్ అందరూ బాగా కాల్చారా? దీపావళి ముందు నాలుగు రోజుల నుండి దులుపుళ్ళు, కడుగుళ్ళు, తుడుచుళ్ళు ఇవి సరిపోయాయి. ఇంకా పండగ రోజేమో పిండి వంటలు ఇవన్నీ వండుకోవడం, దీపాలు పెట్టుకోవడం ఇవి ఇవి సరిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ రెస్ట్ తీసుకుందాము అని అంటే నెక్స్ట్ కార్తీక మాసం అనమాట. ఇంకా కార్తీక మాసం నెల రోజులు కూడా ఇంకా పండగ వాతావరణమే ఉంటుంది. పొద్దున్నే తెల్లవారుజామున లేవడం, టెంపుల్స్కి వెళ్ళడం, ఇంట్లో అభిషేకాలు అవి చేసుకోవడం, పూజలు, ఇంకా ఉపవాసాలు, ఇంకా ఇవన్నీ ఉంటాయి. ఇంకా నిజంగా పండగ వచ్చిందని అంటే ఆడవాళ్ళకి అసలు రెస్ట్ ఉండదండి. ఎంత అలసిపోయామో. ఈరోజు ఈరోజు పడుకుందామని అంటే ఇగో మళ్ళీ అన్నీ సర్దుకునే పనులు ఉంటాయి. ఇంట్లో అన్ని రకాల పిండి వంటలు అవన్నీ వండుతాం కానీ మనం తినే టైం వచ్చేసరికి ఎందుకో తినబుద్ధి కాదు. తిని వాళ్ళు ఎప్పుడు కూడా తినలేరట. ఎందుకంటే ఆ వాసన అంతా పీల్చేసరికి వాళ్ళకి అక్కడే కడుపు నిండిపోతుంది. భోంచేసే టైంకి ఏదో కొంచెం తిని లేచిపోతారు. అలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఎన్ని పనులున్నా, ఓపిక ఉన్నా లేకపోయినా సరే పండగ అంటే ఖచ్చితంగా లేచి అన్నీ చేయవలసిందే. కానీ సింపుల్గా చులకనగా ఆడవాళ్ళ గురించి ఆ నువ్వేం చేస్తున్నావు ఇంట్లో ఉండి ఈ మాత్రం చేయలేవా అని అనేస్తారు. కానీ అది నిజంగా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం అనేది ఎలా ఉంటుందో. అలాగే నిన్న సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. కొత్త జంటని, అల్లుడిని కూతుర్ని ఇంటికి పిలిచారు. ఏంటి నాన్ వెజ్ రకాలు, వెజ్ రకాలు, స్వీట్స్ ఇవన్నీ వంద రకాలు పెట్టారంట అబ్బాయికి ఐటమ్స్. ఆ అబ్బాయికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి నాన్ వెజ్లోనే వంద రకాల ఐటమ్స్ పెట్టారు. నిజంగా నిజంగా వింటే షాక్ అనిపించింది. అన్నీ చిన్న చిన్న కప్పుల్లో వేసి ఆ టేబుల్ మీద అలా పెట్టారనమాట. ఇంకా మీడియా వాళ్ళని అందరినీ, ఛానల్స్ వాళ్ళని పిలిచి అక్కడ వీడియోలు తీసి మాట్లాడారు. నిజంగా అన్నీ ఎవరన్నా తింటామా అండి? పెళ్ళిళ్ళకి వెళ్తేనే ఒక ఇరవై రకాలు పెడితేనే సరిగ్గా ఫుల్గా అన్నీ తినలేకపోతున్నారు. తిన్నంత తింటున్నారు, పడేసినంత పడేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ అల్లుడికనంటూ అల్లుడికి వంద రకాలని అంటూ పెట్టారు. నిజంగా వాళ్ళిద్దరూ తింటారా? అన్నీ కలిపి ఒక్కొక్క స్పూన్ తిన్నా కూడా వాళ్ళకి కడుపు నిండిపోతుంది. అసలు అన్నీ కూడా టేస్ట్ చేస్తారో లేదో కూడా తెలియదు అనమాట. ఏంటంటే ఇదంతా సరదాగా మీడియాలో చూపించుకోవడానికి, గొప్పగా చెప్పుకోవడానికి, మా అల్లుడికి మేము ఇలా చేసామని చెప్పుకోవడం అంతే తప్ప ఏమీ ఉండదు. సంక్రాంతికి కూడా పెడుతున్నారు అందరూ కూడా ఈ మధ్యకాలంలో, మా అల్లుడికి ఇన్ని రకాలు పెట్టామని. అది అంటే ఇంకా గొప్ప కోసమనే అనుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఎవరు ఏ ఇంటికి అల్లుడు వస్తే ఎవరు ఏం పెట్టకుండా ఉంటారు చెప్పండి? మనకి ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారని అంటేనే నాలుగు రకాల వెరైటీలు చేస్తాం. ఇగో పండగ వచ్చిందని అంటే మనం తినడం కోసమైనా సరే అన్ని రకాలు చేసుకుంటాం. అలాంటిది ఇంకా అల్లుడు వచ్చాక చేయకుండా ఉంటామా? ఇది పెద్ద విచిత్రమైన విషయం ఏమీ కాదు. కానీ దీన్ని హైలైట్ చేసి చూపిస్తున్నారనమాట. చూస్తే ఏదో సరదాగా అలా అనిపించింది కానీ గొప్ప విషయం అయితే ఏం కాదనిపించింది. నిన్నైతే అందరూ కూడా మేమేమీ తగ్గేది లేదని అంటూ క్రాకర్స్ ఎంత రేటు ఉన్నా సరే అందరూ కాల్చారు. నిన్న మా కింద ఉన్న ఆవిడ ఒక ఆవిడ అంటుంది, అసలు క్రాకర్స్ ఎన్ని కాలిస్తే అన్ని డబ్బులు కాల్చినట్టేనంట. ఇప్పుడు ఇంత డబ్బు పెట్టి ఇంత క్రాకర్స్ కొనుక్కొచ్చాము, అవన్నీ ఇప్పుడు కాల్చినట్టే అయింది. అంటే డబ్బును మనం కాల్చి బూడిద చేసాము, అది అసలు అది ఎంత తప్పు అది అని చెప్పేసి నిన్న ఒక ఆవిడ చెబుతుంది మా కింద అపార్ట్మెంట్లో. అది కూడా నిజమే అనిపించింది. అబ్బాయి ఈవిడ భలే ఆలోచించిందే అనుకున్నాను. ఆవిడకి ఎవరో చెప్పారంట క్రాకర్స్ అసలు కాల్చకూడదు, క్రాకర్స్ కాలిస్తే డబ్బును కాల్చినట్టే అని. కానీ ఆ మాట చెప్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి? ఎవరన్నా వింటారు అసలు? ఇంకొంతమంది ఏంటంటే ఇప్పుడు వీడియోలు, ఫోటోలు రీల్స్లో పెట్టుకోవడం కోసం, ఏవేవో విన్యాసాలు చేసి క్రాకర్స్ కాల్చేవాళ్ళు ఇంకొంతమంది. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ తెల్లారి వీడియో సోషల్ మీడియాలో పెట్టాలి కదా, మేము రాత్రి దీపావళికి ఇన్ని క్రాకర్స్ కాల్చాము, ఇంత బాగా ఎంజాయ్ చేసాము, ఇంత చక్కగా మేకప్ అయ్యామని చెప్పేసి ఇప్పుడు ఆ వీడియోలన్నీ ఇంకా సోషల్ మీడియాలోకి వస్తాయి. కానీ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇలా క్రాకర్స్ కాల్చినవి కానీ సౌండ్లు వచ్చినవి కానీ ఇలాంటివి ఏదైనా సరే సోషల్ మీడియాలో పెట్టారు అని అంటే అవి ఆటోమేటిక్గా స్ట్రైక్లు అనేవి పడతాయి. ఆ విషయం కొంతమందికి తెలీదు. ఎప్పుడొకప్పుడు స్ట్రైక్ అనేది పడుతుంది, తర్వాత ఛానల్కి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి వీడియోలు ఎవరూ పెట్టకండి. ఊరికే దీపాలు వెలిగించేవి ఇలాంటివి చిన్న చిన్నవి అలాంటివి పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు పెడుతూ ఉంటారు, వాళ్ళు ఎవరో పెట్టారు కదా, వీళ్ళు ఎవరో పెట్టారు కదా, వాళ్ళు పెట్టినప్పుడు మనం ఎందుకు పెట్టకూడదని ఇలా మన గురించి మనం ఆలోచించాం. ఇబ్బంది వస్తే బాధపడేది ఎవరండి? మనం కదా, పక్క వాళ్ళు కాదు కదా. కాబట్టి వాళ్ళు చేశారని మనం చేయకూడదు. వాళ్ళకి వచ్చిందో లేదో మనకు చెప్తారా? ఏది చెప్పరు. వాళ్ళ తిప్పలేవో వాళ్ళు పడతారు తర్వాత. కాబట్టి అలాంటి వీడియోలు మాత్రం అస్సలు సోషల్ మీడియాలో పెట్టకండి. పూజలు చేసుకునే వీడియోలు పెట్టుకోండి, పర్వాలేదు. దీపాలు వెలిగించుకునేవి పెట్టుకోండి, అంతవరకు ఓకే. ఇంకా ఈ వేళ అయితే కొంచెం రెస్ట్ తీసుకోవాలని అని అనిపించింది. కానీ ఇది మన ఉద్యోగం అండి. పండగ ఉన్నా పండగ లేకపోయినా ఇంకా ఈ సోషల్ మీడియా అనేది ఉద్యోగంలాగా చేయాల్సిందే. ఒకవేళ ఒక రోజు కనుక వీడియో పెట్టలేదు అనుకోండి, ఆటోమేటిక్గా ధన్మన్ డౌన్ అయిపోతుంది అనమాట. ఇది కూడా ఒక పెద్ద స్టాక్ మార్కెట్ లాగా తయారైంది. ఒక రోజు ఏదైనా సరే పనుండో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళో వీడియో పెట్టలేదు అని అంటే ఆటోమేటిక్గా గ్రాఫ్ అనేది తగ్గిపోతుంది. చాలామంది అనుకుంటారు, ఏమైందిలో ఒక రోజు పెట్టకపోతే చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు కదా అని అనుకుంటారు. కానీ అసలు ఆ బాధలు ఎలా ఉంటాయి అనేది చేసేవాళ్ళకి మనకైతే అర్థమవుతుంది, కానీ చూసేవాళ్ళకి ఏమీ అర్థం కాదు. పరిస్థితి అదనమాట. మనకు ఒంట్లో బాగున్నా బాగోపోయినా సరే సెలవు అనేది ఉండదు. యూట్యూబ్కి ఆదివారం ఉండదు, సోమవారం ఉండదు, పండగ అనేది ఉండదు, హాలిడే అనేది ఏది ఉండదు. ఇంకా ఇదొక ఉద్యోగం అనమాట. జాబ్ కన్నా ఒకరోజు సెలవు పెడతామేమో, సండే సెలవు ఉంటుందేమో, కానీ మన ఈ సోషల్ మీడియాకు మాత్రం అసలు సెలవు అంటూ ఏమీ ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగా నడుస్తూనే ఉంటుంది. అదన్నమాట పరిస్థితి. అందుకే ఒక్కసారి ఇందులోకి దిగాము అని అంటే ఖచ్చితంగా ఇంకా ఇదేదో మత్తు పదార్థాలకు అలవాటు పడినట్టు ఇంక ఈ ఉద్యోగాన్ని ఇలా చేయాల్సిందే. ఎవరు కూడా స్టాప్ చేయాలని అనుకోరు. చాలామందికి వీలు పడక ఆపేస్తూ ఉంటారు. కానీ మీరు ఇన్ని రోజులు చేసి మధ్యలో బ్రేక్ ఇచ్చారనుకోండి, ఈ ముందు చేసిన కష్టమంతా వృధా అయిపోతుంది. అందుకే ఎంత కష్టమున్నా ఎంత ఓపిక లేకపోయినా సరే ఇంకా ఖచ్చితంగా వీడియో చేయాలి, అప్లోడ్ చేయాలన్న ఆలోచనలోనే ఉంటాం. మనం ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు మనం ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉంటామో ఇది కూడా అంతే. జాబ్ లాగా పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఈ యూట్యూబ్ అనేది ఎప్పుడూ కూడా ఆబ్సెంట్ అనేది ఉండకూడదు. ఒకవేళ ఒక రోజు రెండు రోజులు ఎప్పుడన్నా తీసుకున్నా పర్వాలేదు, కానీ కంటిన్యూగా మనం ఈ ఉద్యోగాన్ని చేస్తూనే ఉండాలి. అప్పుడే యూట్యూబ్ వాడు కూడా మనల్ని తీసుకువెళ్ళి ఇంకో పది మందికి చూపిస్తాడు, వీళ్ళు ప్రతిరోజు వీడియోలు పెడుతున్నారు, యాక్టివ్గా ఉన్నారని అని మన మన వీడియోల్ని ఇంకో నలుగురికి ఎక్కువ మందికి చూపిస్తాడు. అదనమాట. కాబట్టి యూట్యూబ్లో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉండండి, ఎవరు బ్రేక్ చేయకండి. నాలుగు రోజులు చేసి ఇంట్రెస్ట్ పోయిందని మళ్ళీ మానేయడం ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. మనం ఈ రోజు ఏం వీడియో పెడతామని మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ కోసం ఖచ్చితంగా మనం వీడియో అందించాలి కదా. కాబట్టి ఎంత కష్టమున్నా, వానొచ్చినా, వరదొచ్చినా, పండగొచ్చినా, ఓపికన్నా లేకపోయినా ఏదైనా సరే మన ఉద్యోగం మాత్రం మనం ఖచ్చితంగా చేయాల్సిందే. అదనమాట. సోషల్ మీడియాలోకి అడుగు పెట్టారు అని అంటే ఇలాంటి కష్టాలన్నీ ఉంటాయి. ఇవన్నీ మనకి ఇష్టమైతేనే ఇందులోకి రావాలి. ఇంకా వెనకాల చాలా కష్టాలు ఉంటాయి. కాకపోతే చూసేవాళ్ళకి అందరికీ తెలియదు, కానీ అవి చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని చులకనగా చూడడం కానీ, వాళ్ళని ఏదో ఒకటని బాధ పెట్టడం కానీ, బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఏదో ఒకటి అనడం కానీ, ఇలాంటివి దయచేసి ఎవరూ చేయకండి. ఎందుకంటే అది నిజంగా అది చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం అనేది. ఇప్పుడు నోటి మాట ఏముందండి, ఈజీగా ఏదో ఒకటి అనేస్తాం, కానీ అది నిజంగా చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇలాంటి విషయాలు చాలామందికి తెలుసు. అయినా సరే మళ్ళీ ఒకసారి ఈ పండగ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అనమాట. ఈవేళ కొంచెం రెస్ట్ తీసుకుందామని అనుకున్నా ఆఫీసులో అయితే ఎవరికి సెలవు లేవు, అందరూ వెళ్ళాల్సిందే. మళ్ళీ ఆడవాళ్ళు డ్యూటీ ఎక్కాల్సిందే, మళ్ళీ క్యారేజీలు బాక్సులు ఇవన్నీ చేయాల్సిందే. ఇంకా రెస్ట్ అనేది అయితే ఏమీ ఉండదు. సోషల్ మీడియాలో ఉన్న ఆడవాళ్ళ కష్టాలు చూడండి ఎంత ఇదిగా ఉంటాయో. ఇంట్లోనూ చూసుకోవాలి, ఇటు పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, ఇటుగో ఇటు సోషల్ మీడియా ఈ ఉద్యోగం చూసుకోవాలి. ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట. ఈరోజు పెద్దగా ఏ విషయాలు లేవన్నమాట. ఇవే మామూలుగా సింపుల్గా ఈ వీడియో చేయడం జరిగింది.